మరణమును జయించి పునరుద్ధానుడైన మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికి పునరుద్ధాన శుభాలను తెలియచేస్తున్నాను ఈ ఉదయకాల కాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం లుకస్ వార్త మొదటి అధ్యాయము ఐదవ వచ్చినం నుండి ఏడవ వచ్చినం వరకు చదువుకుందాం యోదయా దేశపు రాజైన హేరోదు దినములలో అభియా తరగతిలో నున్న చక్కరయ్య అను ఒక యాజకుడుండెను అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి ఆమె పేరు ఎరుచిబెత్తు వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చెప్పునను న్యాయ చెప్పునను నిరపరాధులుగా నడుచుకునొచ్చు దేవుని దృష్టికి నీతిమంతులై మంతులై ఉండి ఎలిజబెత్ గుడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయి మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వాక్య కుటుంబమును వృద్ధుల కుటుంబం కలిగినటువంటి గొప్ప ఆత్మీయ అనుభవాలను పరిశుద్ధ ఆత్మ దేవుడు మన కొరకే వ్రాయించారు వారిరువురు బహుకాలము గడిచిన వృద్ధులు వారికి పిల్లలు లేరు అయినను వారు భక్తి విషయంలో దేవుని అందు ఎంతో నమ్మకమైన వారిగా దేవుని ఎడల వారు ప్రేమ కలిగిన కుటుంబముగా మనము పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తాం చాలా ప్రయాలు మన జీవితాల్లో ఏదైనా కొదువైనప్పుడు లేక బిడలలేని పరిస్థితిని బట్టి చాలా మంది ప్రార్థన చేయరు ప్రార్థనకు రారు ప్రభు ఎందు నమ్మిక ఉంచరు కానీ వారిరువురు పిల్లలు లేకపోయినా దేవుని ఉన్నతమైనటువంటి సేవలో వారు ఉంటూ ఉన్నారు వారి కుటుంబంలో కలిగి ఉన్నటువంటి గొప్ప అనుభవాలు ఈరోజు ప్రతి కుటుంబము కలిగి ఉండాలని దేవుని యొక్క సంకల్పం మొట్టి వారిని కూర్చి మనము ఆలోచన చేస్తున్నట్లయితే వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులు అయినను వారిద్దరుని కూర్చి పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు వారిరువురు ఎవరు అని అంటే నీతి మంతులు అని దేవుడు సాక్ష్యం వారు వృధాప్యములో ఉన్నను బహుకాలము గడిచిన వృద్ధులైనను వారి జీవితంలో నీతిని వారు కలిగి జీవించిన కారణము చేత వారు నీతి మంతులు అని దేవుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు మొదటి అనుభవం ఏంటంటే వారు నీతి మంతులు నీతి మంతులు అనగా వారు పాప క్షమాపణ నిమిత్తము క్రీస్తుని అంగీకరించారు దేవుని వాక్యము మొదటి రోమిలి క్రీస్తు చేస్తున్నందు విశ్వాసము ద్వారానే మనం నీతి మంతులుగా తీర్చబడతాము వారి ఇరువురు నీతి మంతులు అనే దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది మరి ఈ రోజు మన క్రియల వల్ల మనం నీతి మంతులము కాలేము కానీ మనం అంగీకరి ద్వారా మనం నీతి మంతులుగా మార్చబెడతాం వారు నిరపరాధులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది నిరపరాధులు అనగా అర్థం ఏంటంటే చేయనటువంటి వారు కోరేవారు ఎదుటి వారి యొక్క బాగును కోరేవారని అర్థం ఈ రోజు మరి వారు కలిగి ఉన్నటువంటి వారు బహురుద్ధులైన వారి కుటుంబంలో పిల్లలు లేకపోయినను వారు దేవుని ఎందు నీతి మంతులుగా జీవిస్తూ ఉన్నారు రెండవదిగా వారు నిరపరాధులుగా జీవిస్తున్నా నిజముగా ఈరోజు ప్రతి కుటుంబంలో ఉన్న భార్య భర్త నిరపరాధులుగా కీడు తలా కాకుండా ఉపకార ధర్మము కలిగిన వారుగా మనం ఉండాలని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది వారిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట శయ్య నీ ప్రార్థన నాకు వినబడింది వారు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్న అని బైబిల్ చేస్తుంది అయినను వారు దేవుని సందులో ప్రార్థన చేస్తున్నారు వారు వృద్ధాప్యము వారికి ఆటంకంగా లేదు వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితి వారికి అభ్యంతరకరంగా లేదు గాని వారు దేవుని ఎందుకు విశ్వాసం ఉంచి దేవుని ఎందు నమ్మిక ఉంచి దేవుని సన్నిధానంలో వారు ప్రార్థన చేస్తున్నారు దేవుడు వారి కుటుంబంలో ఒక అద్భుతాన్ని దేవుడు చేస్తా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు దేవుని యొక్క దూత జగ వేస్తున్నప్పుడు జగ భయపడకము ఇదిగో నీ ప్రార్థన నాకు వినబడ్డాది అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు నిజమే మరి మనం ప్రార్థన చేస్తున్నామా నిజంగా మనం చేసే ప్రార్థన దేవునికి వినబడుతూ ఉందా దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడా ఈ రోజు మనం అలాంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నామా ఒక్కసారి మనల్ని మనం ఈ ఉదయం కాల సమయంలో ఆలోచన చేద్దాం చక్కరయ్య ఎలిసిబెత్తులు ప్రార్థనను దేవుడు విన్నాడు వారు దేవుని సన్నిధానములు వారి ప్రార్థనను విని దేవుడు వారికి ఉన్నటువంటి కొదువును వారికి ఉన్నటువంటి లోటును వారికి ఉన్నటువంటి అవసరాన్ని దేవుడు తీర్చాడు చక్కని కుమారుడు దేవుడు వారికి వృధాప్యములో దేవుడు సహాయము చేస్తాడు ఈరోజు ప్రతి కుటుంబంలో ప్రార్థించే వారుంటే నిజముగా మనము ప్రార్థన చేస్తే దేవుడు మనకు జవాబిచ్చే దేవుడు ఈ ఎలుచుబెత్తు చక్కెరీలు కలిగిన మొదటి అనుభవం వారు నీతిమంతులు రెండోది వారు నిరపరాధులు మూడోది వారు ప్రార్థ చేసేవారు మరి నీ ప్రార్థన దేవునికి వినబడటం లేదేమో నీ ప్రార్థన దేవునిసందికి చేరడం లేదేమో ఎందుకు మన ప్రార్థన దేవునికి వినబడటం లేదు ఎందుకు దేవుని దేవునిసందికి చేరడం లేదంటే మన ప్రార్థనలో యథార్థత లేదు మన ప్రార్థనలో భారం లేదు మన ప్రార్థనలో కన్నీరు లేదు మన ప్రార్థన ఏదో అలవాటుగానే చేస్తున్నాం ఒక మంచి ప్రార్థనా పరులుగా దేవుని ఎదుట యథార్థమైన హృదయముతో ప్రార్థించేవారుగా మనముంటే దేవుడు మన కుటుంబంలో ఉన్న ఆ అసమాధానాన్ని మన కుటుంబంలో ఉన్న ఆ ప్రతికూల పరిస్థితులను మన కుటుంబంలో ఉన్న ఆ శాపాన్ని దేవుడు తొలగించి మన కుటుంబాల్లో సమాధానమును ఆశీర్వాదమును దీవెనను దేవుడు కలుగ ఈ రోజు ఏ కొన్ని కుటుంబంలో ఉందో కొలన్నిటి దేవుడు తీర్చాలి అని అంటే నువ్వు మోకరించి ప్రార్థిస్తే మనము మోకాళ్ళ ప్రార్థన కలిగి జీవిస్తే దేవుని సందులో అద్భుత చూడగలుగుతాం అలాంటి అద్భుతం దేవుడు చక్క కుటుంబంలో చేస్తున్న అద్భుతం నీ కుటుంబంలో చేయాలి అని అంటే ముందుగా నీవు నేను నీతి మార్చబడాలి రెండవదిగా నిరపరాధులుగా మనం ఉండాలి మూడవదిగా మనము ప్రార్థించే వారిగా ఉండాలి ఎప్పుడైతే మనం అలాగే ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థనకు ఆయన జవాబిచ్చే దేవుడు ఈ రోజు మీ పరిస్థితులన్నిటి నుండి ఆయన విడిపించి మీ జీవితాల్లో గొప్ప శాంతి సమాధానము సమృద్ధిని ఆశీర్వాదాన్ని దేవుడు సమృద్ధిగా అనుగ్రహించుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి సజీవుడు అయిన దేవ మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిం ఈ ఉదయ కాల సమయంలో చక్కరయ్య ఎలుచి మెత్తలు యొక్క ఆత్మీయ స్థితిని మా ముందుంచినందుకే మీకు వందనాలు మా కుటుంబాల్లో కూడా అలాంటి అనుభవాలు కలిగి మేము జీవించటానికి చేయండి వినిచిన బిడలందరినీ దర్శించండి మేము అందరము నీతి నిరపరాధులుగా ప్రార్థించే వారిగా మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరిచి మీ నిత్య రాజ్యానికి సిద్ధపాటు కలిగి మేము జీవించటానికి మాకు సహాయము చేయమని ప్రతి కుటుంబాన్ని మీరే దీవించి బలపరిచి ీర్వదించి చేసి మా ప్రార్థనలకు జవాబులు దయచేసి మీరే మహిమ పొందమని ఏసు దివ్యనామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె